Hi everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే చికెన్ కర్రీని చూపించబోతున్నానండి. సింపుల్గా చేసుకోవచ్చు, మసాలాలు కూడా ఎక్కువ వాడకుండా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే చికెన్ కర్రీని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్ని ఒక గిన్నెలో వేసుకొని 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 కప్పు పెరుగు వేసుకోవాలండి. కొద్దిగా నూనె వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. మనం వేసుకున్న ఈ కారం, ఉప్పు, పెరుగుని చికెన్కి బాగా పట్టించాలండి. చికెన్ ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ చికెన్ ఇప్పుడు మూత పెట్టేసుకొని అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు అరగంట తర్వాత తీసుకొని ఇప్పుడు కర్రీ చేసుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత గరం మసాలాలు వేసుకోవాలి. ఇలాచీ, లవంగాలు ఇవన్నీ ఓల్ గరం మసాలా వేసుకోవాలండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు 1 కప్పు వేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయలను నూనెలో ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు చూసి వేసుకోవాలండి, చికెన్ కలిపేటప్పుడు వేసుకున్నాం అందుకని చూసి వేసుకోండి. ఇప్పుడు చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. చికెన్ని బాగా కలుపుకున్నాక స్టవ్ని మీడియంలో పెట్టుకొని చికెన్ని ఉడికించుకోవాలండి. చూడండి, చికెన్లో నుంచి వాటర్ వచ్చి మొత్తం ఇంకిపోయిన తర్వాత ఇలా బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ అన్నది ఇలా సపరేట్ అవుతుందండి. ఇలా ఉడికించుకున్న చికెన్లో ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా కొబ్బరి పొడి వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గ్రేవీకి సరిపడా నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకున్నాక చికెన్ని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టేసుకొని 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, చికెన్ అన్నది ఇలా ఆయిల్ అన్నది సపరేట్ అవుతుంది. గ్రేవీ కూడా చిక్కగా ఉంటుందండి. ఇది చపాతీలోకి అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఇందులో కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, మసాలాలు కూడా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి. ఈ చికెన్ కర్రీ చపాతీలోకి రోటీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. సూపర్ టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.